హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreeneries. ఈరోజు నేను తాటి టెంకలను అయితే నాటుకుంటున్నానండి. తేగలు ఊరుతాయి కదా, వేస్తున్నాను. చూసారా, ఊరిన తర్వాత మళ్ళీ నేను వీడియో తీసి అయితే చూపిస్తానండి మీకు.
తాటి టెంకలు అయితే ఊరిపోయినాయండి. నేను సెప్టెంబర్ 15th అయితే నేను నాటాను తాటి టెంకల్ని. ఇప్పుడు నవంబర్ ఫస్ట్ వీక్లో తీసానండి నేను. చూసారా ఎంత చక్కగా ఊరినాయో. కాకపోతే మనకి బయట అమ్మే తేగల్లో అయితే నాకు సన్నగా పొడవుగా అయితే రాలేదండి. ఇలా లావుగా వచ్చినాయి, పొట్టిగా. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఉడకబెట్టుకొని తిన్నాం మేము, చాలా బాగున్నాయి. మీకు ఎంతమందికి ఇష్టం అండి తేగలు? ఉడకబెట్టుకొని తినడం ఇష్టమా, లేదంటే తంపటి వేసిన ఇష్టమా అండి? నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. అలాగే మీలో ఎంతమందికి బురగుంజ అంటే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం, చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా తిని ఉండకపోతే కనుక ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది టేస్ట్. కొబ్బరి పువ్వు ఉంటుంది కదా, ఇంచుమించుగా అలాగే ఉంటుందండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటంటే నాకు కామెంట్స్ పెట్టండి. మా తేగలు అయితే మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. మరి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగేనండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తేగలు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి.
ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. తేగలను అయితే ఉడకబెట్టేసానండి. మనకి కుక్కర్లో పెట్టుకొని ఒక 10 to 12 whistles తెప్పించుకుంటే చాలా బాగా ఉడికిపోతాయండి. రెడీ అయిపోయినాయి. వేడి వేడిగా తింటే ఒక టేస్ట్ ఉంటుంది, చల్లారిన తర్వాత తింటే ఒక టేస్ట్ ఉంటుందండి. రెండు చాలా బాగుంటాయి. మీకు ఎలా తింటే ఇష్టం అండి, వేడివేడిగానా చల్లారిన తర్వాత? నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. ఓకేనా అండి? ఇవండి మా ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో కొంతమందికి షేర్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా అండి? బాయ్.